ఈయన ఏదో స్వామి చెప్పినట్టు అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లుగా ఆయన ఏదో సోమవీర్రాజు గారి ద్వారా జగన్ అడ్డం పడ్డాడని చాలా ఫూలిష్గా ఉంది. ఇప్పటి వరకు ఆయన ఏ రకంగా అయితే రచ్చరచ్చగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారో ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నట్టుంది. ఇప్పటికైనా ఆయనకి జ్ఞానోదయం అవ్వాలి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఎంత హుందాగా ఉండాలి, ఎంత గౌరవంగా ఉండాలి. ఒకప్పుడు నరసాపురం నియోజకవర్గంలో ఉద్దరాజు రామం గారని, అలాగే అల్లూరి సుభాష్ చంద్రబోస్ గారని, ఇట్లా చాలామంది ప్రముఖులు అక్కడ ఎంపీలుగా వచ్చారు. విజయ్ కుమార్ రాజు గారని, 3 సార్లు భూపతిరాజు విజయ్ కుమార్ రాజు గారని, వీళ్ళంతా కూడా చాలా గౌరవంగా హుందాగా ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు. మొట్టమొదటిసారిగా ఆ వర్గం నుంచి వచ్చిన ఈయన చాలా అక్కడ వాళ్ళందరికీ అప్రతిష్ట తెచ్చేలాగా ఆయన వ్యవహరించాడు. నిజానికి ఆ సామాజిక వర్గానికి కూడా చాలా అది ఇబ్బందికరమైన పరిస్థితిగా మార్చాడు. ఏమిటి ఢిల్లీలో కూర్చుని ఏవేవో చేయటం, ఏవో రకరకాల పార్టీలు ఇవ్వటం, ఇవన్నీ గందరగోళం చేస్తూ చివరికి ఏ పరిస్థితికి వెళ్ళాడంటే అసలు కులం మతం ఏమి తేడా లేకుండా అందరి మధ్య చిచ్చు పెట్టడానికి కూడా ఆయన వెనకాడట్లేదు. అసలు ఏమిటి ప్రాబ్లం? మొదట 2014లో ఆయన వైసీపీకి వచ్చాడు ఫస్ట్. ఆ తర్వాత మరేమైందో బీజేపీకి వెళ్ళాడు, అట్లాగే తర్వాత టీడీపీకి వెళ్ళాడు. ఎవరు అప్పుడు టికెట్ ఇవ్వాల. 2019 వచ్చేసరికి మరి కారణం ఏదన్నా కానీ సరే మళ్ళీ వైసీపీ దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు జగన్ గారు ఆదరించి టికెట్ ఇచ్చారు. అప్పుడు బ్రహ్మాండంగా పొగిడాడు జగన్ గారిని. తర్వాత గెలిచాడు. ఎవరి మీద గెలిచాడు? నాగబాబు మీద, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు మీద గెలిచాడు. గెలిచిన తర్వాత ఒక ఏడాది పాటు అట్టట్టా ఉన్నాడు. ఈలోగానే ఆయన చాలా తనకు తానే ఎక్కువగా ఊహించుకుని, ఇప్పుడు ఆయన ఇండస్ట్రీస్ పెట్టి ఉండొచ్చు, బ్యాంకుల నుంచి వేల కోట్లు తీసుకుని ఉండొచ్చు, వాటిలో కొన్ని వేలకు మరి వందల కోట్లు వేల కోట్లు ఎగ్గొట్టాడనేటువంటి అభియోగానికి గురవుతుండవచ్చు. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ మర్చిపోకూడదు. తన మీద ఉన్న అభియోగాలు ఏంటో మర్చిపోకూడదు. అట్లాగే తను ఎట్లా ఎదిగాడో మర్చిపోకూడదు. తను ఏ గౌరవమైన ప్రదమైనటువంటి వంశాల నుంచి వచ్చాడో మర్చిపోకూడదు. అవన్నీ విస్మరించి నమ్మిన వాళ్ళకి ద్రోహం చేసిన తీరులో విశ్వాసఘాతుకంగా వ్యవహరించి చివరికి జగన్ తోటి తగాదా పెట్టుకున్నారు. అభిప్రాయ భేదాలు వచ్చి ఉండొచ్చు కొన్ని విషయాల్లో, వాళ్ళ పట్ల ఆయనకు అనుమానం, ఈయన పట్ల వాళ్ళకి అనుమానం కలిగి ఉండొచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలి? సర్దుబాటు ధోరణిలో కామ్గా ఉండి చేయాలి. మా బొట్టాళ్ళం అప్పుడు సూచించాం కూడా, మీరు ఒక ఏడాది పాటు కామ్గా ఉండండి, అన్నీ సర్దుకుపోతాయి, ఎవరేమనరు, ఏమవదంటే.
అంటే ఈయన డైరెక్ట్గా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ట్రాప్లోకి వెళ్ళాడు. ట్రాప్లోకి వెళ్ళి అక్కడ కూర్చుని ఏదో ఒకటి మాట్లాడటం మొదలుపెట్టాడు. ఓ ఎవరన్నా మా బొట్టుగాళ్ళం, నాకు కూడా కొద్ది పరిచయం అనమాట, ఆయనతోటి చెప్పా మీరు తొందరపడి మాకండి అంటే సరే అన్నాడు. కానీ మళ్ళీ వెంటనే ఆయన మళ్ళీ మా మాట మార్చి ఆయన మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చుని మాట్లాడటం. ఇప్పుడు వాళ్ళకేం కావాలి? జగన్ తిట్టించడం కావాలి, రాధాకృష్ణకైనా రామోజీరావుకైనా చంద్రబాబు గారికైనా. ఈయన లక్ష్యం ఏంటి? ఈయన ఎంపీగా ఉండి సక్సెస్ అవ్వాలి. కానీ అది వదిలేశాడు. జగన్ తిట్టడంతో సక్సెస్ అయిపోతానని భ్రమపడ్డాడు. అట్లాగే చంద్రబాబు వీళ్ళంతా మెచ్చుకుంటుంటే ఓహో బ్రహ్మాండం అనుకున్నాడు. టీవీల్లో రోజు కనపడుతుంటే నా అంత గొప్ప స్టార్ లేడనుకున్నాడు. అలాగే రచ్చబండ అనేది పిచ్చి ప్రోగ్రాం పెట్టుకుని రోజు రచ్చరచ్చ చేస్తూ ఉంటే చివరికి ఏ పరిస్థితికి వెళ్ళిందంటే తెలుగుదేశం మీడియాకే ఎగడు పుట్టేటట్టు చేశాడు. చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈయన మాట్లాడినట్లు పిచ్చి అన్ని పక్కన పారేస్తున్నారు. వాళ్ళకి అవసరమైన వాడుకుని రోజు ఆయన వాళ్ళు ఏం రాస్తారు, వైసీపీ ఎంపీ అని రాస్తారు, మళ్ళీ వైసీపీ రెబల్ ఎంపీ అని కూడా రాయరు. ఇట్లా వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడారు. ఆ గేమ్లో ఈయన చిక్కుకున్నాడు. చిక్కుని కింద మీద పడి ఇప్పుడు బాధపడితే ఉపయోగం ఉంది. ఇప్పుడు నా ప్రశ్న ఏమంటే, చంద్రబాబు గారి మీద ఇప్పటికి కూడా నువ్వు భక్తి విశ్వాసాలు కనపరుస్తున్నావు కదా, ఆయన హ్యాండ్ ఇవ్వలేదు అనుకుంటున్నావు కదా, ఆయన నీకు వెన్నుపోటు పొడవలేదు అనుకుంటున్నావు కదా. ఉండవల్లి శ్రీదేవి గారు తాడికొండ ఎమ్మెల్యే ఏమంది, రాజకీయాల్లో ఎప్పుడు ఎట్లా ఉంటుంది, ఇట్లా అయిపోద్దని నేను ఊహించలేకపోయాను అని కామెంట్ చేసింది కదా. సో ఆ పరిస్థితి నీకు వచ్చినప్పుడు నువ్వు నీకు అసలు వాస్తవం ఏంటో ఇప్పటికైనా తెలుసుకో. ఇప్పటికైనా కామ్గా ఉంటే అదో రకం. ఇప్పటికీ కూడా మళ్ళీ ఏదో ఏదో మాట్లాడితే ఏం ఉపయోగం? సరే, ఇప్పుడు నేను నా ప్రశ్న ఏమంటే, చంద్రబాబు గారికి నీ మీద నిజంగా అభిమానం ఉంటే విశాఖపట్నం బీజేపీకి ఇమ్మనండి, నరసాపురం తీసుకోమనండి. విశాఖపట్నం వాళ్ళు అడుగుతున్నారు కదా బీజేపీ వాళ్ళు జీవీఎల్ నరసింహరావు కోసం, అది ఇమ్మనండి. అక్కడ కుదరదు. ఎందుకని? బాలకృష్ణ అల్లుడు అక్కడ పోటీలో ఉన్నాడు కాబట్టి, తన బంధువు కాబట్టి, మళ్ళీ బాలకృష్ణతో ఏం ప్రాబ్లం వస్తుందో ఏంటో అని, ప్లస్ భరత్తో కూడా డైరెక్ట్ సంబంధాలు ఉండి ఉండొచ్చు. సో కారణం ఏదైనా అక్కడ ఆయన వదిలిపెట్టట్లా. ఇక్కడ పోనీ ఇది తీసుకుని ఇది బీజేపీకి వేరేది ఇంకోటి ఇవ్వచ్చు కదా, పోనీ అది విశాఖపట్నం కాకపోతే విజయనగరం ఇచ్చి ఈ నరసాపురం ఇవ్వచ్చు కదా. అంటే దాని అర్థం ఏంటి, చంద్రబాబు గారు వదిలించుకోదలుచుకున్నాడు. ఈయన పెట్టుకుని నెత్తి మీద కుంపట్లాగా ఎక్కడ పెట్టుకుంటాం, ఏదో మనకు అవసరం మేరకు ఉపయోగపడ్డాడు, తర్వాత పక్కన బారేచ్చులే అన్నట్టుగా ఆయన ఇప్పటికైతే ఉంది. మరి ఈ 20 రోజుల్లో, వచ్చే 20 రోజుల్లో ఏమి తంటాలు పడతాడో, చంద్రబాబు గారిని బతిమలాడుకుంటాడో బావులాడుకుంటాడో, ఏమన్నా సాధిస్తాడేమో మనం చెప్పజాలం. కానీ బట్ ఇప్పటికైతే పరువు పోగొట్టుకున్నాడు. అంటే అంతకుముందు కూడా ఆ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే సగం పరువు పోయింది పూర్తిగా.
ఏమని
నేను ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా తెలియదు, నరసాపురం నుంచి.
ఏ పార్టీ నుంచి పోటీ చేస్తానని తెలియనప్పుడు అంటే ఏంటి దాని ఉద్దేశం? మూడు పార్టీలు నా చేతిలో ఉన్నట్టు అనుకున్నాడు ఆయన. ఇప్పుడు నాగబాబు గారు కిందసారి జనసేన తరఫున పోటీ చేశాడు కదా, పవన్ కళ్యాణ్ గారు నెంబర్ 2 వచ్చాడు కదా అప్పట్లో, ఈయన మీదే కదా ఆయన మీదే కదా ఈయన గెలిచింది. పవన్ కళ్యాణ్ గారు సరే ఇది నేను రెండో స్థానానికి వచ్చాను కదా, మీరు తీసుకోకపోతే నాకు ఇవ్వండి అని ఆయన అన్నాడా? ఆయన 3 నుంచి 2 తగ్గించుకున్నాడే కానీ నరసాపురం తీసుకోలేదు. మూడోదిగా నరసాపురం తీసుకుని నీకు ఇవ్వచ్చు కదా. అంటే పవన్ కళ్యాణ్కి నువ్వు పనికి రాకుండా పోయావు, చంద్రబాబుకి పనికి రాకుండా పోయావు. అసలు మోడీ గారు నా చేతిలో ఉన్నాడు, అమిత్ షా గారు నా చేతిలో ఉన్నాడని ఊరికే డంబార్చారాలుగా మాట్లాడుతున్నట్టుగా వ్యవహరించేవాడు కదా. మొత్తం మీద ఎక్కడి వరకు మేనేజ్ చేసుకోగలిగాడంటే 4 ఏళ్ల పాటు అనర్హత వేటు పడకుండా మేనేజ్ చేసుకున్నాడు. అక్కడ ఎట్లన్నా కానీ స్పీకర్ గారిని పట్టుకున్నాడా, ఎవరిని పట్టుకున్నాడో మొత్తం మీద కేసు అయితే అక్కడికి వెళ్లకుండా ఈ మొత్తం మీద 5 ఏళ్ళు కథ నడిచిపోయేటట్టు చేశాడు. అంత తప్పితే బీజేపీ వాళ్ళంతా తను ఏం చెప్తే అది వింటారన్నట్టుగా వ్యవహరించి మొత్తం వీళ్ళకి భజన చేశాడు. భజన చేస్తే ఏమైంది, ఇప్పుడు వాళ్ళు వద్దురా బాబు ఈ తలనొప్పి మాకెందుకు అనుకున్నారు. నిజానికి వీళ్ళ నమ్మి ఆయన జగన్ మీద ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు దూషించాడు, ఆ కులాన్ని దూషించాడు, మతాలను దూషించాడు, చిచ్చు పెట్టాడు, అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు. సో అక్కడేదో మేనేజ్ చేసుకుని మొత్తం మీద వ్యవస్థల ద్వారా బయట బెయిల్కి వచ్చాడు. బెయిల్కి వచ్చి ఢిల్లీ వెళ్ళిపోయి 4 ఏళ్ళుగా అసలు పత్తాలేడు. 1-2 సార్లు తప్పితే నరసాపురం కూడా రాలే. అసలు ఒక్కసారి కూడా నరసాపురం రాని నాయకుడిని, సపోజ్ టు బి నాయకుడే కదా ఎంపీ అంటే, ఆయన్ని అక్కడ ప్రజలు మాత్రం ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఏ పార్టీ తరఫున పోటీ చేసినా ఓడిపోతాడనే సర్వేలు రాబట్టే వాళ్ళు ఇవ్వకుండా ఉండున్నారు. లేకపోతే డెఫినెట్గా గెలిచే వ్యక్తి అనుకుంటే వాళ్ళు ఇచ్చి ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు ఛాలెంజింగ్ ఏంటంటే మంచి గట్టి రాజుగారా ఉత్తిత్తి రాజుగారా అనేది తేల్చుకోవాలి. ఇప్పుడు ఆయన గట్టి రాజు అయితే ఆయన నిలబడాలి. అయితే కాంగ్రెస్ ఒకటి ఉంది కదా, ఖాళీగానే ఉంది కదా, వాళ్ళని అడిగితే సీట్ ఇచ్చేస్తారు కదా, వాళ్ళని అడిగి సీట్ అనేది తీసుకో. పోనీ అక్కడికి వెళ్ళటానికి నీకు ఇష్టం లేదు, ఇండిపెండెంట్గా అంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నీ దమ్మేంటో చూపించు. అప్పుడు ఈయన ఉత్తిరాజు కాదు గట్టిరాజు అని అంటారు, లేకపోతే ఏమంటారు ఉత్తిరాజు అంటారు. చివరికి ఆయన ఉత్తిరాజుగా మిగిలిపోతాడా గట్టిరాజుగా మిగిలిపోతాడా అన్నది ఆయనే తెలుసుకోవాలి. కానీ దీంతో ఏమైంది, ఒక గుణపాఠం నేర్పినట్టు అయింది కొంతమందికి, ఇటువంటి వాళ్ళకి. నేను నోటికి ఏదొస్తే అది మాట్లాడి దోల తీర్చుకోవడం, దురద తీర్చుకోవటం, తేట తీర్చుకోవడానికి మాట్లాడితే చివరికి వాళ్ళు ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి నువ్వు మాట్లాడావో వాళ్ళే నీకు వెనపోటు పొడుస్తారు, వెనపోటు పొడటం లేకపోతే హ్యాండ్ ఇవ్వటం చేస్తారన్న సంగతి అర్థం కావాలి. సో రఘురామరాజుది రాజకీయాల్లో, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఒక ఆసక్తికరమైన ఎపిసోడు. అందరూ ఆ వ్యక్తి నుంచి గుణపాఠం నేర్చుకుని కొంచెం పద్ధతిగా ఉండటం, తనకి అవకాశం ఇచ్చిన పార్టీ పట్ల విశ్వాసం ఉండటం, ఈ పార్టీలో ఉండి ఆ పార్టీ కోసం పనిచేయడం కాకుండా ఇప్పుడు చంద్రబాబు గారి మీద ఎంత విధేయత ఇది భక్తి ప్రదర్శిస్తున్నాడు కదా, అందులో సగమైన జగన్ గారి పట్ల ఉంటే అసలు ఆయన పట్టించుకునేవాడే కాదు కదా, అసలు ఈ గొడవే లేదు కదా. సో అంటే నువ్వు విశ్వాసఘాతుకానికి నువ్వు పాల్పడితే నీ మీద విశ్వాసాన్ని వాళ్ళు కనపరచకుండా నీ పట్ల వాళ్ళు విశ్వాసఘాతకంగా వ్యవహరించారు. సో విశ్వాసఘాతకులు అంతా ఒక చోట గుమిగుడితే ఏమవుతుందో ఇప్పుడు తెలియదు. రఘురామకృష్ణరాజు గారి విజయనగరం విస్తారం నాది లేదో నాకు తెలియదు, కానీ నేనైతే నేను ఈ కామెంట్ చేశాను నా ప్రోగ్రాంలో కానీ ఇతరత్ర. ఏమనంటే విజయనగరం కూడా అశోక్ గజపతిరాజు గారిది కదా, ఆయన పోటీ చేయకపోవచ్చు అంటున్నారు కదా. ఒకవేళ ఆయన పోటీ చేసేసినప్పుడు రఘురామరాజుకి ఆయనకు ఇవ్వచ్చు కదా, రఘురామకృష్ణరాజు గారికి తీసుకోవచ్చు కదా ఈయనడి.
కళా వెంకట్రావు పేరు కూడా
అంటే ఈయన నేను ఎందుకు చెప్తున్నానంటే రఘురామకృష్ణరాజు గారికి అంత పలుకుబడి చంద్రబాబు గారి దగ్గర ఉన్నా, చంద్రబాబు గారు ఈయన్ని హీనంగా కాకుండా గౌరవంగా చూసే వ్యక్తి అయినా కూడా అట్లా ఎక్కడో చోట అడ్జస్ట్ చేయొచ్చు కావచ్చు కదా అనేది నా అభిప్రాయం. చేస్తారా చేయరా అనేది నాకు తెలియదు. చేస్తారని చేసే అవకాశం తక్కువే అక్కడికి. చేస్తే మాత్రం పర్వాలా, కొంచెం ఈయనకి గౌరవం నిలబడినట్టు ఆ పరిస్థితి వస్తుందా అనేది మనం వేచి చూడాలి.